Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ప్రాణాలను చిదిమేస్తున్న యురేనియం పులివెందుల్లో బీటెక్ రవి దృష్టికి అనే అంశంపై విశ్లేషణ. ఈ రోజు కార్యక్రమం ఒకటి జరిగింది. పులివెందుల్లో తెలుగుదేశం కార్యాలయంలో అందుబాటులో ఉన్నటువంటి బీటెక్ రవి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఎవరు వెళ్ళారు అంటే ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం వేముల మండలం తుమ్మలపల్లిలో ఉన్నటువంటి తుమ్మలపల్లి చెందినటువంటి యురేనియం. ఆ యురేనియం సమస్యలు అంతా ఇంత కావు. మా యురేనియం సమస్యల వల్ల ఎన్నో రకాలుగా నష్టపోతూ ఉన్నాం. ఆ యురేనియం లీకేజీ వల్ల మాకు ప్రాణాలు ముప్పు తెస్తూ ఉంది. మొత్తం వ్యవసాయ పంటలు నాశనం అవుతూ ఉన్నాయి. తాగునీరు కలుషితం అవుతూ ఉంది. విపరీతమైన రోగాల బారిన అందరం పడుతూ ఉన్నాం మా గ్రామంలోని చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు. ఈ సమస్యను ఎవరు తీరుస్తారు? ఈ సమస్య ఎందుకు వచ్చింది అంటే ఈ యురేనియం ప్రాంతంలో టైల్ పాండ్ అనేది ఉంది. అది దాని పద్ధతి ప్రకారం దాన్ని నిర్మించాలి. అది పద్ధతి ప్రకారం నిర్మించకపోవడం వల్ల అక్కడ లీకేజీ అవుతూ ఉన్నట్లు, సమస్యలు ఉత్పన్నం అవుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ సమస్యలన్నీ కూడా బీటెక్ రవి దృష్టికి తీసుకు వెళ్ళారు. ఈ సమస్య ఇప్పటి నుంచి కాదు, కొన్ని కొన్ని రోజులుగా ఇదే సమస్య ఉంది. అక్కడికి వెళ్ళి యురేనియం ప్రాంతాల దగ్గరికి వెళ్ళి ప్రతి రైతును, ప్రతి కుటుంబాన్ని హెచ్చరిస్తే వాళ్ళ బాధలు వర్ణనాతీతం, ఘోరాతి ఘోరంగా చెప్పుకుంటూ వస్తారు. ఒకానొక టైంలో ఎంతో మంది మేధావులు కూడా అక్కడికి వెళ్ళారు, క్షేత్ర పర్యటన కూడా చేశారు. నీరు కలుషితం, అటు తర్వాత మా ఆహారం వండుకునే పాత్రలు సైతం అవి మొత్తం అంతా కూడా సినుము పట్టడం, ఆ పాత్రలన్నీ కూడా పాడైపోవడం, మొత్తం లేనిపోని రోగాలన్నీ కూడా ఉత్పన్నం కావడం, క్యాన్సర్ బారిన కూడా పడుతూ ఉన్నట్లు కొంతమంది సమాచారం అందిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు యురేనియం టెయిల్ పాండ్ వల్ల ఉత్పన్నం అవుతూ ఉన్నాయి. కానీ ఇంతవరకు యురేనియం అధికారులు ఆ సమస్యను పరిష్కరించే దిశ వైపు వెళ్ళనట్లు ఉంది. అందులో భాగంగా ఆ యూనియన్ నాయకుడు, యురేనియం ప్లాంట్ యూనియన్ నాయకుడు అయినటువంటి మొక్కుచింతలపల్లి శ్రీనాథ్ తన అనుచరులతో ఆ గ్రామంలోని ప్రజలతో బీటెక్ రవిని కలిసేందుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళాడు. అక్కడ మొత్తం అంతా కూడా ఆ గ్రామ ప్రజలు వారి వారి సమస్యలను విన్నవించుకున్నారు. వారి సమస్యలను పూర్తిగా విన్నారు బీటెక్ రవి. ఆ పూర్తిగా వినిన అనంతరం రేపు ఉదయం యురేనియం ఆ ఏరియా ప్రాంతాల్లో పరిశీలించి అధికారులతో చర్చించి ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లి మీ సమస్యను పరిష్కారం చేస్తామని ఆ బీటెక్ రవి హామీ ఇచ్చినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే యురేనియం ప్లాంట్ పులివెందులకు రావడమే అది ఒక పెద్ద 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 ముప్పు. ఆ ముప్పును తెచ్చి పెట్టారు పులివెందుల్లో. దాన్ని ఇప్పటికి కూడా అనుభవిస్తూ ఉన్నారు చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు. మొత్తానికి ఈ టైల్ పాండు ఏ విధంగా కాపాడుకోవాలి అని అధికారులకు తెలుసో తెలియదు, ఆ తర్వాత నాయకులకు తెలుసో తెలియదు, ఎందుకు ఈ సమస్య ఉత్పన్నం అవుతుంది, దీని మీద పూర్తి దృష్టి నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ఆ తర్వాత అధికారులు మొత్తం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.